ఏమా రుక్మిణి బ్రేక్ఫాస్ట్ చేద్దామా రుక్మిణి నెల రోజుల నుంచి చూస్తున్నాను మొహం చాటేసి తిరుగుతున్నావు నీ పద్ధతేం ఏం బాగాలేదు ఇట్స్ నాట్ ఫేర్ ఎట్ ఆల్ ఫేర్ గా ఉండటం గురించి మీరు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది నానా ఆ తెనాలి గాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితోనే ఎదురించి మాట్లాడతావా విత్ ఇన్ ఫ్యూ డేస్ మార్క్ మై వర్డ్స్ ఆ తెనాలి గాడి నల్ల కోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు వాల్యూ అంటే డబ్బు కట్టలు మామిడి తోటలు కాదు నాన్న వాల్యూ అంటే నిజాయితీ మంచితనం అమ్మా రుక్మిణి మీ నాన్న బయట వాళ్ళకి చెడ్డోడేమో గానీ మీకు మాత్రం మంచోడే అయినా ఒక దొంగ సాక్ష్యాలు చెప్పే ఫ్యామిలీ ఇంటికి నేను కొడలుగా ఎలా పంపిస్తాం ఏమీ చేత కానీ ఆ నీ పెళ్లి చేస్తాను చెప్పు ఎవరమ్మా చెత్తలోయ తెనాలి నాన్నకన్నా తెలివైనోడు తెనాలి తెలివితేటలేంటో నాకు బాగా తెలుసు అసలు వరలక్ష్మి చేసిన లేదు చనిపోయిన బెస్ట్ ఫ్రెండ్ ఈ విషయం తెలుసుకున్న తెనాలి కిషోర్ ని కలిశాడు వరలక్ష్మికి శిక్ష పడేలా చేయటానికి తనకు సహాయం చేయమని అడిగాడు లేని సాక్ష్యం ఉన్నట్టు వరలక్ష్మి మనుషుల్ని నమ్మించాడు శని ఆపడే వాళ్ళ ఇంటికి రప్పించుకునేలా చేసాడు వెళ్ళిన వాళ్ళు స్పై కెమెరాలతో తో వెళ్ళారు వీరు చంపారా లేదా ృత్తా కాదా ఇల్లు కూల్‌గా ఉంది తనే హత్య చేశానని వరలక్ష్మి చెప్పడం రికార్డ్ చేశారు చంపేను అయితే ఏంటి ఇప్పుడు ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో సాక్ష్యం అవుతుంది ఒక తెలివైన వాడు చెడ్డవాడైతే నాన్నెలా ఉంటాడు అదే ఒక మంచివాడు తెలివైన వాడైతే తెనాలిలా ఉంటాడు హలో మేడం నేను చక్రవర్తిని ఏంటి ఒక విషయంలో నేను తప్పు చేశాను ఐఎమ్ సారీ ఫర్ దాట్ నేను మీకు సీక్రెట్ చెప్తాను నమ్మకపోతే ఇబ్బంది పడతారు మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది

వరలక్ష్మి గారు ఒక రొట్టి కోసం రెండు పిల్లలు కొట్టుకుంటుంటే కోతి వచ్చి ఆ మొత్తం రొట్టిని తినేసినట్టు నువ్వు నేను కొట్టుకుంటుంటే ఆ గాడు మన ఇద్దరితో ఆడుకుంటున్నాడు ఇప్పుడు ఏం చేద్దాం చంపేద్దాం ఏంటి మేడం మన వాళ్ళు తెగ కష్టపడుతున్నారు కరెంట్ తయారు చేస్తున్నారు అది జిలేబియా మేడం తయారు చేయడానికి మీరు ఎప్పుడైనా కరెంట్ షాక్ తినారా బిల్లుగా కట్టేటప్పుడు తగుతుంది అబోవ్ పెయిన్ఫుల్ ఫీలింగ్ మేడం ఇప్పుడు తినండిరా చాలా టేస్టీగా ఉంటుంది ఎందుకు మేడం ఇలా కట్టేస్తున్నారు మేమేం పారిపోవు మనం కలిసిపోయా ఆన్ టైం

నేను చేసిన మొడే చూడకుండా చూసామని చెప్పి నా ఇంటికి వచ్చి నాతోనే నేను మోడర్ చేశాను చెప్పించి దాన్ని సీసీటీవీ కెమెరా తో రికార్డ్ చేస్తారా అమే మా గురించి తక్కువ అయితే మా ఉన్నాడు యొక్క Hei! ఏంటి మేడం అది పెట్రోల్ ఫర్ వాట్ మేడం ఐ థింక్ సో బర్నింగ్ ఐడే ఇకి కొడెస్ మేడం యమధర్మరాజు కూడా ఇన్ని సెక్ష లేడు లిమిట్ నేను యమధర్మరాజు అంత మంచి కాదు మర్యాదగా కెమెరాలు ఇస్తారా చేస్తారా మర్యాద కావాలంటే ఇస్తా మేడం కెమెరాలు మాత్రం ఆ ఎస్టిమేట్ జుట్టేలగో లేదు బుర్రగు లేదా ఫాదర్ ని రెండో సారి కొడతావా కొడి జంపిస్తాంటదిరా ఏది బెటరు ఇదే బెటరు ఆ ఇతని అండర్ కెమెరా లిచే ఇదె బెకప్ లేదు బ్యాక్వర్డ్ తీసుకో వెయ్యి మేడం మమ్మల్ని వదిలేస్తే ఇంటికెళ్ళడానికి ఓలా క్యాబ్ బుక్ చేసుకుంటాం ఏంటో వదిలేది బాహన్ లో సైనికులాగా ఒకే రకమైన హెల్మెట్లు ఒకే రకమైన స్కూటర్లు ఒకే రకమైన డ్రెస్లు వేసుకొని వచ్చారు దశావతారం లాగా వీడు మనకి సతావతారం చూపిస్తున్నాడు వాడి ఎన్ని అవతారాలు వేసినా రావాల్సింది కోటికేగా వాడి అంత చూస్తా హై కోర్టుకు వచ్చాము అయ్యకుండా కొచ్చామా అటు మోప్లే మేడం అందరూ ఒకేలా నల్లగాను నల్ల హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నారు ఇదంతా తెనాలి రామకృష్ణ గారి ప్లాన్ అనుకుంటమా ఓరే తెనాలి రామకృష్ణ తీరా హెల్మెట్ నా పేరు రామకృష్ణ కదమ్మ బాలకృష్ణ బాలకృష్ణ వెళ్ళి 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 అరే రామకృష్ణ మోహన్ కృష్ణ హరి కృష్ణ జై కృష్ణ నా పేరు రాజకృష్ణ సూపర్ స్టార్ కృష్ణ తప్ప అందరి కృష్ణలు ఇక్కడే ఉన్నారు కదరా మీ అమ్మ కడుపులు మాడా అరే తెనాలి రామకృష్ణ ఎక్కడ తెస్తావురా ఒరే తెనాలి దొంగ సత్యనోడ మా సాక్షడ్రా అయ్యో నా దగ్గర ఉంటే బాధ్యం జడ్జి గారికి ఇచ్చేసానంటే చంపేను అయితే ఏంటి ప్రాథమిక సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయి వరలక్ష్మిని నేరస్తురాలిగా పరిగణించడమైనది బినామీ పేర్ల మీదున్న ఆస్తులను స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేయవలసిందిగా ఈడీని ఆదేశించడమైన వెంటనే వరలక్ష్మిని అదుపులోకి తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ వారిని శిక్ష పడకుండా వదిలేస్తాను వెనకలాగా నేను చెప్తా వరలక్ష్మి అష్టలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతాన లక్ష్మి ఆఖరికి భాగ్యలక్ష్మి అన్నా సరే ప్రజలతో మంచిగున్నావు అనుకో అలా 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 పైకి తీసుకెళ్తారు అదే ఇలా స్కామ్లు కుట్రలు హత్యలు చేసేవనుకో అలా కిందకి దించి బోన్ లోకి తోసేస్తారు ఐదు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు అబ్బా మేడం వాట్ ఇస్ దిస్ ఆట అయిపోయింది అనుకోకు నేను జైల్లో ఉన్నా సరే నిన్ను చంపేస్తాను అరే all the best huh